రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము ఈ వరి సాగులో ఈ వరి పొట్టకు వచ్చే ముందు మనం ఎలాంటి జాగ్రత్త పద్ధతులు మనం తీసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముందుగా మనము ఈ వరి సాగులో ఈ వరి అనేది ఈ పొట్టకు వచ్చినట్టుగా మనం ఎలా గుర్తించాలో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ ప్రధాన ఈ ఆకులు అనేటివి పెద్దగా వస్తాయి. ఈ ప్రధాన ఈ కాండం అనేది గట్టిగా ఉంటుంది. అంటే మనం దాన్ని ఒత్తి చూస్తే గట్టిగా ఉంటుంది. దాన్ని మనం ఇప్పి చూస్తే లోపల మనకు ఈ గుండు పొట్ట లేదా ఈ వెన్ను అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా మనము ఈ వరి సాగులో ఈ వరి ఈ పొట్టకు వచ్చినట్లుగా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే మనము ఈ నార్మల్గా వచ్చేసి ఈ వరి ఈ నాట్లు వేసిన యాభై నుండి ఈ డెబ్బై రోజుల మధ్యలో మనం ఎంచుకున్న ఈ సీడ్ని బట్టి కూడా మనం ఇలా కూడా మనం గమనించుకోవచ్చు. అంటే ఈ మధ్యలోనే ఈ వరి అనేది పొట్టకు వస్తూ ఉంటాయి. ఇలా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ వరి సాగులో ఈ వరి అనేది ఈ పొట్ట సమయంలో ఉన్నప్పుడు ఈ వాటర్ అనేది ఎక్కువగా అవసరం అవుతూ ఉంటుంది. ఈ వాటర్ అనేది మనము ప్రాపర్గా కనుక మనం పెట్టలేకపోతే మనకు ఎక్కువగా ఈ గింజలు అనేటివి పాలు పోసుకోవండి. దీనివల్ల మనకు ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వరి అనేది ఈ పొట్ట దశలో ఉన్నప్పుడు మనము ఈ వాటర్ అనేది ఎక్కువగా మనం పెడుతూ ఉండాలి. అలాగే ఈ సమయంలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ కాండం తొలుచు పురుగు సమస్యలు, ఈ అగ్గి తెగులు, ఈ మెడ ఇరుపు తెగులు, ఈ పాంపొడ తెగులు, ఈ మొదలైన ఈ ఫంగిసైడ్ సమస్యలు అనేవి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. వీటికి సంబంధించిన ఈ ప్రాపర్ వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మీరు చూడండి. చూస్తే మీకు ఆ టాపిక్ అనేది ప్రాపర్గా మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, అయితే ఒకవేళ మీకు ఈ కాండం తొలుచు పురుగు సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు వచ్చేసి వయాగో కానీ, లేదు అంటే ఆంప్లియో కానీ, కొరాజెన్ కానీ, డాంటాల్ కానీ ఈ నాలుగు మందులలో ఏదో ఒక మందును మీరు స్ప్రే చేసుకోండి. అలాగే మీకు ఈ అగ్గి తెగులు సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు ఈ గెలీలియో సెన్సా కానీ, ట్రైసైక్లోజోల్ కానీ ఈ రెంట్లలో ఏదో ఒక మందుని మీరు స్ప్రే చేసుకోండి. ఇంకా మీకు ఇతర ఇంకా ఏమైనా ఈ ఫంగిసైడ్ సమస్యలు కనుక ఉన్నట్లయితే మీరు నాకు ఈ కామెంట్ రూపంలో ఆ సమస్యను మీరు నాకు కామెంట్ అనేది చేయండి. మీకు నేను దానికి సంబంధించిన సొల్యూషన్ అనేది మీకు నేను చెప్తాను. ఇలాంటి యజమాన పద్ధతులు కనుక మనము ఈ వరి సాగులో ఈ సమయంలో కనుక మనము పాటించినట్లయితే మనకు అధిక దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇంకా మనము ఈ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఎక్కువగా వచ్చేసి ఈ రైతులు ఏం చేస్తారంటే, అంటే ఈ సమయంలో వచ్చేసి ఎక్కువగా యూరియా, ఈ పొటాస్ అనేది కూడా ఎక్కువగా అవసరం అవుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ రైతులు వచ్చేసి ఈ తక్కువ ధరకు ఈ యూరియా వస్తుందని ఈ యూరియాను ఇచ్చలవిడిగా వేస్తూ ఉంటారు. దీనివల్ల ఈ దోమపోటు అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఈ వరి అనేది ఈ గాలి, ఈ దుమారం వచ్చినప్పుడు ఈ క్రింద పడిపోయే ఈ అవకాశాలు అనేటివి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనము ఎరువుల ఈ మేనేజ్మెంట్ అనేది మనము ప్రాపర్గా అంటే సమానంగా వేసుకోవాల్సి ఉంటుంది. మనము వచ్చేసి ఒక ఎకరానికి ఒక ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక ఇరవై ఐదు కేజీల ఈ పొటాస్ ఈ రెండింటిని మనం ఈ సమయంలో వేసుకున్నట్లయితే మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇలాంటి యజమాన పద్ధతులు కనుక మనము ఈ వరి సాగులో ఈ సమయంలో కనుక మనం పాటించినట్లయితే మనకు అధిక దిగుబడులు అనేటివి వస్తాయి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.